పెందుర్తి మండల పరిషత్ మండల ప్రాదేశిక సభ్యులు అవిశ్వాస తీర్మానం సోమవారం పెందుర్తి మండల పరిషత్ ప్రాంగణంలో విశాఖ ఆర్డీఓ ఎస్ సాగర్ అధ్యక్షతన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు.
అవిశ్వాస తీర్మానంలో నెగ్గిన కూటమి కోటరి. పెందుర్తి మండల పరిషత్ మండల ప్రాదేశిక సభ్యుల అవిశ్వాస తీర్మానం సోమవారం పెందుర్తి మండల పరిషత్ ప్రాంగణంలో విశాఖ ఆర్డీఓ ఎస్ సాగర్ అధ్యక్షతన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ తీర్మానంలో కూటమి పార్టీకి సభ్యులు సానుకూలంగా ఓటు వేశారు. మండల ప్రాదేశిక సభ్యులను సుమారు నెల రోజుల నుండి క్యాంపు రాజకీయాలు చేస్తూ రాజకీయాల తారుమారు చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు, పెందుర్తి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ నాయకత్వంలో కూటమి కోటరీకి అనుకూలంగా ఎత్తుకు పై ఎత్తులు వేసి క్యాంపు రాజకీయాలు చేసి చివరికి పంతం నెక్కించుకున్నారు. రాబోయే 15 రోజుల్లో అధికారికంగా సభ్యులందరూ కలిపి ఏకతాటిపై మండల పరిషత్ అధ్యక్షులను, ఉపాధ్యక్షులను ఎన్నుకుంటారు. ఈ కార్యక్రమంలో marketing committee chairman Avagadda Jyothi Appalanaidu, PACS అధ్యక్షులు ఐతి సింహాచలం నాయుడు, టీడీపీ సీనియర్ నాయకులు, కూటమి నాయకులు పలువురు పాల్గొన్నారు. జనవాణి నాడి ఇలా. పెందుర్తి రాజకీయ చరిత్రలో ఇటువంటి రాజకీయ సంఘటనలు చూడటం ఇదే మొదటిసారి అని పెందుర్తి ప్రజలు, మేధావులు, రాజకీయ కురువృద్ధులు గుసగుసలాడుతూ అవాక్కయ్యారు.
అందరికీ నమస్కారం. ఏదైతే గత 15 రోజుల క్రితం ఎంపీపీ మీద అవిశ్వాస తీర్మానం ఇచ్చామో, ఎన్డీఏ కూటమి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఆధ్వర్యంలో అందరినీ కలుపుకెళ్ళలేకపోవటం, అభివృద్ధి అనేది వాళ్ళ మనుషుల వరకే జరగటం, మరి ఇవన్నీ చూసి వీళ్ళందరూ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా మా దగ్గరికి వచ్చి మరి మేము ఇమడలేకపోతా ఉన్నాం, అభివృద్ధి గెలిపించిన ప్రజలకు న్యాయం చేయలేకపోతా ఉన్నాం, మేము అవిశ్వాస తీర్మానం పెట్టాలనుకున్నప్పుడు మీ ఇష్టం, సంఖ్యాబలం సరిపోతే తప్పకుండా ఈ కూటమి మీకు సపోర్ట్ చేస్తుందని చెప్పడం, వాళ్ళు సంఖ్యాబలం సరిపోవడంతో అవిశ్వాస తీర్మానం పెట్టడం జరిగింది. ఇదంతా గతం. మరి ఈరోజు అవిశ్వాస తీర్మానం మీద ఆర్డీఓ గారు అధ్యక్షతన ఓటింగ్ జరిగింది. అవిశ్వాస తీర్మానం నెగ్గింది. దానికి మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను ఏ ఒక్కరి పేర్లు ఎందుకు చెప్పట్లేదు అంటే అందరి భాగస్వామ్యం ఉంది, మేము చేసింది ఏమీ లేదు.
వస్తుందని
అంతా కూడా కూటమి నాయకత్వం, కూటమి యొక్క ఐక్యత, కూటమి యొక్క పట్టుదలతోనే ఈ కార్యక్రమం జరిగింది. మనస్ఫూర్తిగా కూటమి నేతలందరికీ, ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా మా మీద విశ్వాసంతో, నమ్మకంతో మాతో కలిసి నడవడానికి ముందుకు వచ్చిన ఇతర సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తులో రాబోయే 8 నెలల కాలంలో మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అభివృద్ధి ఎలా ఉంటుందో మీ మీ ప్రాంతాల్లో చూపిస్తాం.
వస్తుంది పైకెత్తు.
అది ఎన్ఆర్జీఎస్ ఫండ్ అవ్వచ్చు, జిల్లా పరిషత్ ఫండ్ అవ్వచ్చు, పంచాయతీరాజ్ నుంచి అవ్వచ్చు, అలాగే మండల గ్రాంట్ అవ్వచ్చు, ఏదైనా కూడా మీ చేతుల మీద చేయించి మీరు ప్రజల మన్ననలు పొందే విధంగా, ప్రజల ఆశీర్వాదం మళ్ళీ మీకు ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇదే ఐక్యత, ఇదే కలయిక మేము భవిష్యత్తులో కూడా రేపు ఈ ఏడుగురులో ఒకరిని ఎంపీపీగా ఎన్నుకోవటం కూడా ప్రక్రియ ఉంటుందో 10-15 రోజుల్లో. అప్పుడు కూడా ఇదే ఐక్యతతో మేమందరం నిలబడి మిమ్మల్ని గెలిపించుకుంటామని చెప్పి మాటిస్తూ, దీనికి సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తికి నా మనస్ఫూర్తి.